ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ సమయం లేదు తల్లి, కేవలం ఇరవై గంటలు మాత్రమే ఉంది. ఈ గడువులో శివయ్య నీకు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు బిడ్డా. వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు తల్లి. ఎందుకంటే శివయ్య మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం ఇవ్వడు. ఏరి కోరి నీ కంట పడేలా నీ కోసం తీసుకువచ్చాడు అంటే ఇది ఖచ్చితంగా నీ కోసం తీసుకువచ్చిన ఒక అద్భుతమైన అవకాశమే. దాన్ని నువ్వు ఉపయోగించుకో. నూటికో కోటికో ఒక్కరికి గాని శివయ్య ఆశీస్సులు లభించవు బిడ్డ. శివయ్య అనుగ్రహం లభించాలి అంటే ఎన్ని జన్మల పుణ్యం చేశావో నువ్వు. అలాంటి అవకాశం ఈరోజు నీకొచ్చింది. శివయ్య నీకు ఇవ్వబోతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. ఏమాత్రం ఏమరుపాటుతో అజాగ్రత్తతో ఉండు ఉండకు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఆ వచ్చిన అవకాశం ఏంటో గమనించి గుర్తించి వాడుకో అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా మనకు ఒక తెలియని సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు, మరీ మరీ ఇలా ఎందుకు చెప్తున్నారు, ఆ అవకాశం ఏంటి, ఖచ్చితంగా విని తీరాల్సిందే. సాయి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బాబాగారు చెప్పే సందేశం తప్పకుండా విని తీరుతారు చివరి దాకా కూడా. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. పిల్లలు బాగా చదువుకున్నారు, కానీ ఇద్దరు పిల్లలకు కూడా జాబ్స్ లేవు. ఇంట్లోనే ఉండిపోయారు సంవత్సరంగా. ఇక ఇరుగు పొరుగు వాళ్ళు అడిగే ప్రశ్నలకి అమ్మా నాన్నలను చాలా బాధ పెడుతున్నాయి. ఏంటి మీ పిల్లలు జాబ్కి వెళ్ళట్లేదా, ఏంటి ఈ విషయం అని అడిగితే ఏం చెప్పాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎన్నో చోట్ల ప్రయత్నిస్తున్నారు పిల్లలైతే మంచి జాబ్స్ అన్నవి, వారు కోరుకున్న జాబు మంచి శాలరీ అయితే రావటం లేదు. ఇక ఆవిడ మన ఛానల్లో గురూజీ గారి గురించి తెలుసుకొని ఒక్కసారి కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ గారు పూజల ద్వారానే ఇచ్చిన పరిహారాలతో పిల్లలకి ఒక వారం తిరగకుండానే వాళ్ళు కోరుకున్న ప్యాకేజీతో వాళ్ళు కోరుకున్న కంపెనీలో మంచి జాబ్స్ వచ్చాయండి. ఎంతో హ్యాపీగా తను తన గుడ్ న్యూస్ని నాకైతే షేర్ చేశారంటే మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight zero six double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు దైవశక్తి కలిగినటువంటి గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు కూడా నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా చాలా అమూల్యం. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబా గారి సందేశం ఏంటో విందాం. బిడ్డా, నాకు తెలుసు తల్లి, నువ్వు ఎంతగా నలిగిపోతున్నావో తెలుసు, ఎంత కష్టాలను పడుతున్నావో తెలుసు, ఎంత బాధలను అనుభవిస్తున్నావో తెలుసు. ఏ పని చెయ్యాలన్నా ధైర్యం చాలటం లేదు, ఎటు పోవాలన్నా ఏం చెయ్యాలన్నా కూడా భయం భయంగా, సంకోచంగా, బిడియంగా అలా ఆగిపోతున్నావు. నేను ఏదైనా చేస్తే ఇందులో సక్సెస్ అవుతానా లేదా, నాకు ఇది కలిసొస్తుందా లేదా, లేకపోతే నేను తీరా అడుగు పెట్టాక, ఆ పని మొదలు పెట్టాక నష్టపోతానా అంటూ నీలో నువ్వే మదన పడిపోతూ వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా పాడు చేసుకుంటున్నావు. ఇంకొక పక్క నా సహాయానికి ఎవరూ రావటం లేదు, నా వల్ల ఈ పని ఏమో నా వల్ల కావటం లేదు, నాకు చేత కావటం లేదు, ఎవరినైనా సహాయం అడుగుదామంటే ఎవ్వరూ కూడా రావటం లేదు, ఆఖరికి భగవంతుడు కూడా నా సహాయానికి రావటం లేదు. ఇలా నిన్ను నువ్వు నిందిస్తుకుంటూ, ఇతరుల్ని నిందించుకుంటూ, భగవంతుడిని నిందించుకుంటూ కాలం గడిపేస్తూ ఉన్నావు కదా. అందుకే నీకు సాక్షాత్తు శివయ్య ఇరవై గంటల గడువు ఇచ్చాడు. ఆ గడువు లోపు నీ తలరాతను నువ్వు మార్చుకునే అవకాశం నీకు ఇస్తున్నాడు. శివయ్య అందిస్తున్న ఆ పెన్ను తీసుకుని నీ తలరాతను నీకు నచ్చినట్టుగా, నీకు తోచినట్టుగా, నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు రాసుకో బిడ్డ. ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. కోట్లలో ఒక్కరికి వచ్చే అవకాశం, ఈ అవకాశం నీకొచ్చింది, నీ కంట పడింది, శివయ్య మాట నీ చెవిన పడింది అంటే నువ్వు ఎంత అదృష్టవంతురాలువో నువ్వు అర్థం చేసుకోవచ్చు. ఇది నీ కంట పడింది, నీ చెవిన పడింది అంటే ఇది ఖచ్చితంగా నీ కోసమే శివయ్య తీసుకొచ్చిన అవకాశం. దాన్ని వదులుకోకు, జాగ్రత్తగా కాపాడుకో. నీ జీవితాన్ని, నీ బ్రతుకుని నువ్వు చక్కదిద్దుకో. ఇవన్నీ కూడా నీకు అర్థం అవ్వాలి అంటే నువ్వేం తప్పు చేస్తున్నావు, ఎక్కడ పొరపాట్లు చేసావు, నువ్వు ఇంకా ఎందుకు ఇన్ని బాధలు అనుభవిస్తున్నావు, ఎందుకు నువ్వు జీవితంలో ఎదగలేకపోతున్నావు, ఎందుకు నువ్వు కోరుకున్న స్థానానికి చేరుకోలేకపోతున్నావో తెలుసా బిడ్డ? అవన్నీ తెలియాలి అంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను. ఎందుకంటే నువ్వు చేస్తున్న తప్పులు పొరపాట్లు కూడా ఇవే. వాటి వల్లే నువ్వు జీవితంలో వెనక పడిపోయి ఉన్నావు, ముందుకు వెళ్ళలేకపోతున్నావు.
ఖచ్చితంగా నేను ఇప్పుడు చెప్పే ఈ కథ నీ జీవితానికి ఒక సమాధానంగా ఉంటుంది. అందులో నీకు కావాల్సిన ఎన్నో సమాధానాలు దొరుకుతాయి, ఎన్నో చిక్కుముడులు విడిపోతాయి, నీకు దారులు కనిపిస్తాయి, జీవితంలో ఎలా ఎదగాలో నీకు అర్థమయ్యేలా చేస్తుంది. బిడ్డా, సాయి మీద, నీ సాయి మీద నమ్మకం ఉంది కదా, శివయ్య మీద నమ్మకం ఉంది కదా. శివయ్య అయితే ఎప్పుడు తన బిడ్డలని, తన భక్తులని చెడు మార్గంలో నడిపించడు కదా, మంచి మార్గంలో నడిపించటానికే చూస్తాడు. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు విను అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. ఓ ఇద్దరు వ్యక్తులు దేశమంతా తీర్థయాత్రలు చేసి తిరిగి వద్దామని ఓ పనోడిని వెంట తీసుకుని దేశమంతా తిరిగి తిరుగు ప్రయాణం అవుతున్నారు. ఇక ఒకరోజు రాత్రి విపరీతంగా వర్షం మొదలైంది. ఎక్కడ ఉండాలో అర్థమవటం లేదు. ఒక చిన్న గ్రామం దగ్గర ఆగారు. అయితే వర్షం విపరీతంగా పడటం వల్ల ఆ గ్రామం మొత్తం నీటితో నిండిపోయి మూడు రోజుల నుంచి ఎవరూ బయటికి కూడా రావటం లేదు. ఇక తినటానికి అన్నం నీళ్లు కూడా దొరక్క వారి దగ్గర ఉన్న డబ్బులు కూడా ఆల్మోస్ట్ ఖర్చు అయిపోయాయి. ఇక ఉంటే మహా అయితే ఒక వందో నూట యాభయో మిగిలాయి. అయితే సరే మరి ఏదో ఒకటి అయితే తినాలి కదా అని ఆ ఉన్న కొంచెం డబ్బులతో ఏమొస్తుందో చూద్దామని ఆ రాత్రి ఒక చిన్న స్వీట్ షాప్లో హల్వా ఉండటం చూసి సరే మరి ఏదో ఒకటి అని ఆ మిగిలిన డబ్బులతో హల్వా కొనేసుకున్నారు. కొనటమైతే కొన్నారు, కానీ అప్పుడు ఆ హల్వా ముగ్గురికి అయితే ఖచ్చితంగా సరిపోదు. అసలే మూడు రోజుల నుండి తిండి లేకపోవటం వల్ల చాలా ఆకలి మీద ఉన్నారు. దాన్ని ఇప్పుడు మూడు భాగాలుగా చేసి ముగ్గురు సమానంగా పంచుకుందాం అనే ఉద్దేశాలు ఎవ్వరికీ లేవు. ఎలాగైనా సరే మొత్తం నేనే తినేయాలి అని ఎవరికి వారు డిసైడ్ అయిపోయారు. కానీ ఎలా ఆలోచించి ఏం చేశారు అంటే, ఈ ప్రపంచానికి నా అవసరం చాలా ఉంది, నేను బ్రతికి ఉండాలంటే ఈ హల్వాని తినే హక్కు నాకే ఉంది, ఆ అవసరం కూడా నాకే ఉంది అని ఎవరికి వారు ఈ ప్రపంచానికి, సమాజానికి వారు ఎంత ముఖ్యమో గొప్పలు చెప్పుకోవటం మొదలుపెట్టారు. ఆ గొప్పలు చెప్పుకోవటంలో భాగంగా మొదటి వ్యక్తి అన్నాడు, మా ఊర్లో గుడికి నేనే పెద్ద పూజారిని తెలుసా? నేను పుట్టిన దగ్గర నుండి దేవుడికి ఎన్ని పూజలు, హోమాలు, వ్రతాలు చేశానో తెలుసా? ఎన్నో సంవత్సరాలుగా దేవుడి కోసం ఉపవాసం కూడా ఉన్నాను. దేవుణ్ణి పూజించటంలో నా అంత పరమ పవిత్రుడు ఈ భూమి మీదనే ఎవడూ ఉండడు. అందుకే నాలాంటి భక్తుని అవసరమే ఈ ప్రపంచానికి ఉంటుంది. కాబట్టి నాలాంటి అపర భక్తుల్నే కదా దేవుడు ఎప్పుడూ రక్షించాలని అనుకుంటాడు. అందుకే ఈ హల్వా తినే హక్కు ఖచ్చితంగా నాకే ఉంది అని ఆయన గొప్పలు ఆయన చెప్పుకున్నాడు. ఇది విని రెండవ వ్యక్తి అన్నాడు, అవునవును నువ్వు చెప్పిందే చాలా కరెక్టు. అసలు నీ అంత భక్తి ఎవ్వరికీ ఉండదు. నేను కూడా విన్నాను, నీ అంత పూజలు, వ్రతాలు, హోమాలు ఎవరూ చెయ్యలేదట. కానీ ఈ సమాజానికి పూజలు, హోమాలు చేసే పండితుల కంటే నాలాంటి చదువులు చదువుకున్న విద్యావంతుడే, పండితుడే అవసరం.
ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నా జీవితం అంతా ఎన్నో పుస్తకాలు, గ్రంథాలు చదివి ఎంతోమంది గురువుల యొక్క జ్ఞానాన్ని నేర్చుకుని ఈ ప్రపంచానికి నా జ్ఞానాన్ని అందించటంలోనే నా జీవితాన్ని అంకితం చేస్తూ వస్తున్నాను. కాబట్టి నాలాంటి పండితుడు దాని యొక్క అవసరమే ఈ ప్రపంచానికి ఎక్కువగా ఉంది. కావాలంటే చనిపోయాక కూడా స్వర్గంలో ఉపవాసాలు, పూజలు చేసుకోవచ్చు. కానీ అంధకారంలో బ్రతుకుతున్న ఈ సమాజాన్ని వెలుగులోకి నడిపించటానికి దేవుడు ఎప్పుడూ కూడా నాలాంటి జ్ఞానవంతున్నే రక్షించాలనుకుంటాడు. కాబట్టి ఈ హల్వా మీద హక్కు నాకే ఉంది అని అతని గొప్పతనం గురించి అతను గొప్పలు అతను చెప్పుకుంటున్నాడు. ఇక మిగిలింది ఎవరు? పనోడు. పేరుకే పనోడు, కానీ ఆ ఇద్దరికంటే మహాముదురు, మహా గడుగ్గాయ్. అతను అన్నాడు, అయ్యగారు, మీ ఇద్దరిలో ఒకరు సిద్ధాంతి, మరొకరు వేదాంతి. మీ మీద మీకు పూర్తిగా కంట్రోల్ ఉంది, అలాగే నమ్మకం ఉంది. కాబట్టే కదండి మీరు ఎన్నోసార్లు భోజనం చెయ్యకుండా మానేసి ఉపవాసం చెయ్యగలిగారు. కానీ నేను మీలాగా నన్ను నేను కంట్రోల్ చేసుకోలేనండి. దానికి తోడు ఈ ప్రపంచానికే జ్ఞానం అందించేంత చదువులు కూడా నేను చదువుకోలేదండి. ఎన్నో పాపాలు చేసిన పాపాత్ముడిని కాబట్టే ఇలా పనోళ్ళ మిగిలిపోయాను. కానీ అయ్యగారు, లోకమంతా మమ్మల్ని చెదిరించుకుంటున్న పాపులమై మాపైనే కదా భగవంతుడు కరుణ చూపిస్తాడు. అందుకే ఆ లెక్కన ఈ హల్వా నాకే కదా అండి దక్కాలి మరి అని అన్నాడు పనివాడు కూడా. వాడి తెలివి కూడా వాడు చూపించాడు. ముగ్గురు వారి వారి ఆలోచనల్లో వారు కరెక్టే. మరి ఏం చెయ్యాలి అని, సరేరా మనం ముగ్గురం కూడా ఇప్పుడు ఈ హల్వాని తినొద్దు, దీన్ని ఇలాగే పొద్దున వరకు ఉంచి అప్పుడు ఈ రాత్రికి మనం పడుకుండిపోదాం. ఈరోజు నిద్రలో ఎవరికైతే దేవుడు కనిపిస్తాడో, కలలో దేవుడు ఎవరికైతే కనిపిస్తాడో, ఒక మార్గాన్ని చూపిస్తాడో దాన్ని బట్టి ఇక మరి వాదించుకోకుండా ఎవరు తినాలో నిర్ణయం తీసుకుందాం అని ముగ్గురు పడుకుండిపోయారు. పొద్దున లేచిన వెంటనే ఉపవాసాల పూజారి అన్నాడు, రేయ్, నేను మీకు ముందే చెప్పానా లేదా నాతో ఎవరూ పోటీ పడలేరని? నిన్న రాత్రి కలలో నాకు దేవుడు కనిపించి నాకు ఏకంగా భగవంతుడు తన పాదాలకు ముద్దు పెట్టుకునే అవకాశం ఇచ్చాడు తెలుసా? నేనంటే దేవుడికి ఎంత ఇష్టమో ఇంతకన్నా ప్రూఫ్ ఇంకేం కావాలి? ఇంతకన్నా గొప్ప సాక్ష్యం మరొకటి ఉంటుందా? తీయండి తీయండి ఆ హల్వా తీయండి, అందులో కూడా మహా గొప్ప ఆకలేస్తోంది, అది నాకే సొంతం అని అన్నాడు. ఇది విని ఆ విజ్ఞానవంతుడు అన్నాడు, ఏంటి హల్వా కావాలా? నాకు రాత్రి వచ్చిన కల ఏంటో చెప్తే నువ్వు గిలగిల కొట్టుకు కొట్టేసుకుంటావు. నువ్వు అయితే దేవుడు కాళ్లకు ముద్దు పెట్టుకున్నావు, నాకైతే దేవుడే వచ్చి ముద్దు పెట్టాడ్రా. ఒట్టి ముద్దేంటి, నన్ను కౌగిలించుకున్నాడు కూడా. ఇప్పుడు తెలిసిందా దేవుడికి ఎవరంటే ఎక్కువ ఇష్టమో, అందుకే ఆ హల్వా నాకే అని అంటాడు.
అప్పుడు వీరిద్దరినీ అమాయకంగా చూస్తూ నిలబడి ఉన్న ఆ పనబ్బాయిని అడిగారు, రే నీకు ఒక కలైనా వచ్చిందా లేదా అని అన్నాడు. అప్పుడు వాడుండి, అయ్యగారు నేను మీ అంత భక్తుణ్ణి అసలే కాదు, నేను ఏదో ఒక సాధారణ పాపాత్ముడినండి. నాకు వచ్చిన కల కూడా చాలా సాధారణమైంది, మీ అంత గొప్పగా ఏమీ రాలేదండి. అయినా మీరు మరీ మరీ చెప్పమని నన్ను బలవంత పెట్టేస్తున్నారు కాబట్టి చెప్పేస్తానండి. నాకు నిద్రలో దేవుడు కనిపించి, ఒరేయ్ పనికి మాలినోడా, ఆకలి మండిపోతుంటే అక్కడ హల్వా రెడీగా సిద్ధంగా ఉంటే తెలిసి తెలిసి కూడా ఎవరైనా దాన్ని అక్కడ పక్కన పడేసి పడుకుంటారా, లేచి ముందు వెళ్ళి తిను అని దేవుడు నన్ను గట్టిగా తిట్టేశాడండి. మరి దేవుడు ఆగ్రహించకూడదు కదండి, అంతే లేచి వెళ్ళి మొత్తం ఆ హల్వానంతా తినేశానండి అని చావు కబురు చల్లగా చెప్పాడు ఆ పనివాడు. అంటే హల్వా అంటూ ఇద్దరూ కూడా నోరెళ్ళ పెట్టారు. ఇంకెక్కడి హల్వా అండి, మిగిలితే కదా, అంతా నేనే తినేశానండి. మళ్ళీ ఆ తర్వాత ఆ శివయ్యకి కోపం వస్తుంది కదా, నన్ను కోపగించుకుంటాడు కదా, ఆగ్రహిస్తాడు కదా, అందుకే మొత్తం ఒక్క మెతుకు కూడా మిగలకుండా తినేశానండి అన్నాడు. మా కోసం ఒక్క రవ్వైనా పెట్టలేదా అంటూ వారు నోరు ఎల్లబెట్టారు. ఆ ఇద్దరూ అయ్య బాబోయ్, దేవుడి ఆజ్ఞను పాటించాలి కదండి అని చల్లగా చెప్పాడు ఆ పనబ్బాయి. బిడ్డా, ఇప్పుడు చెప్పు, ఈ కథ ఎందుకు చెప్పానో తెలుసా? నీ కళ్ళ ముందే అవకాశం ఉన్నప్పుడు సూక్తులు చెప్పకూడదు తల్లి. ఉన్న అవకాశాన్ని నీకు అనుకూలంగా మార్చుకోవటమే ధర్మం. ఎందుకంటే ధర్మం అనేది సందర్భాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఒక అమ్మాయి నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నా వెంట ఎవరో పడుతున్నారు, నన్ను కాపాడండి, రక్షించండి అంటూ నిన్ను సహాయం అడిగితే, సరే నువ్వు వెళ్ళి ఆ గదిలో దాక్కోమ్మా అని చెప్పి అంటావు. ఆలోపు ఆ వెంట పడుతూ తరుముతున్న ఆ వ్యక్తులు నీ దగ్గరికి వచ్చి ఇటువైపుగా ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది, నువ్వేమైనా చూసావా అని వాళ్ళు అడిగినప్పుడు నువ్వేం చేస్తావు? ఏం చెప్తావు? సత్యమే పలకాలి, అబద్ధాలే చెప్పకూడదు అని ఆ అమ్మాయి ఇక్కడే ఉంది, లోపల ఉంది, లాక్కెళ్ళిపోండి అని చెప్తావా? లేకపోతే ఇటువైపు ఏ అమ్మాయి రాలేదండి అని అబద్ధం చెప్పి ఆమెను కాపాడతావా? అక్కడ ఏది ధర్మం అనిపిస్తుంది నీకు? నీకు అమ్మాయిని కాపాడటమే ధర్మం అనిపిస్తోంది కదా బిడ్డా. ధర్మాన్ని కాపాడాల్సి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి అబద్ధాలు కూడా తప్పవు. ఇక్కడ నువ్వు నిజం చెప్తే ఆ అమ్మాయి ప్రాణాలు పోతాయి లేదా మానం పోతుంది. ఆ అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో అబద్ధం చెప్పావు అంటే ధర్మబద్ధమైన అబద్ధం చెప్పావు నువ్వు కదా. అలాగే ఒక సందర్భంలో ధర్మాన్ని కాపాడాలి, సత్యాన్ని పలకాలి. ఇంకొక సందర్భంలో నీ ప్రాణం మీదకే వచ్చింది, ఇంకొక దారి కనపడటం లేదు అంటే ఇప్పటికి నువ్వు ఏం చేస్తావు, ఏం చెయ్యగలవు? అది చెయ్యటమే ధర్మం. ముఖ్యంగా మూర్ఖుల మధ్యలో బ్రతుకుతున్నప్పుడు జీవితంలో ఇది చెయ్యాలి అని ఒక క్లారిటీ వచ్చినప్పుడు ఎలా చెయ్యాలి అనేది ఇంకొకరు చెప్పనక్కర్లేదు. అంత తెలివి నీలో ఉంది. ఇక్కడ మన కథలో పనోడిలాగా తెలివి ఉంది, దాన్ని ఉపయోగించటం లేదు. కానీ ఎలా చెయ్యాలో తెలియటం లేదు అని అనుకున్నావు అంటే అక్కడ ఎలా చెయ్యాలని కాదు, అస్సలు ఏం చెయ్యాలి అన్నది నీకు క్లారిటీ లేదని అర్థం. ఇదే నిజంగా నీలో క్లారిటీ లేనంత వరకు కూడా కాలం కలిసి రావటం లేదు, సందర్భాలు సహకరించటం లేదు, ఇలాంటి చేతకాని మాటలే చెబుతూ ఉంటావు బిడ్డ. అంతేకాదు, నేను కష్టంలో ఉంటే అయిన వాళ్ళు రాలేదు, నా తోటి వాళ్ళు రాలేదు, నా స్నేహితులు రాలేదు, ఆఖరికి భగవంతుడు నా సాయి కూడా నా సహాయానికి రాలేదు అని అందర్నీ నిందించటం మొదలు పెడతావు. నీలో ఉన్న తెలివిని నువ్వు గుర్తించలేవు. నీలో ఉన్న తెలివితేటల్ని నాకు చేత కాదు అన్న ఒక పొరతో ఆ తెలివితేటల మీద కప్పేసి వాటిని దాచేస్తున్నావు, వాటిని బయటకు తీయటం లేదు, వాటిని అట్టడుగున అదిమి పెట్టేస్తున్నావు. వాటిని నువ్వు ఎప్పుడైతే బుర్రకు పదును పెట్టి బయటకు తీస్తావో అప్పుడు నీకు చేత కానిది అంటూ ఏదీ ఉండదు, ఏమీ ఉండదు. నీ ఎదుట నీకు ఒక్క అవకాశం కనిపించగానే దాన్ని చేజిక్కించుకొని నువ్వు ఉన్నత శిఖరాలకు ఎదుగుతావు. అలా కాకుండా ఎదురుగా అవకాశాలు ఉన్నా కూడా వాటిని ఉపయోగించుకునే తెలివి నీకు లేనప్పుడు నువ్వు అక్కడ అక్కడే ఉండిపోతావు, ఉన్న చోటనే ఉండిపోతావు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా అక్కడే ఉండిపోతావు. ఇంకొక మాట చెప్పాలి అంటే బిడ్డ, నిజంగా రైలు ఎక్కి ప్రయాణం చెయ్యాలి అని అన్నప్పుడు రైలు వచ్చినప్పుడు నువ్వు పట్టాల దగ్గరికి రావటం కాదు, రైలు కోసం నువ్వు ముందుగానే వెళ్ళి ఎదురు చూడాలి, పట్టాల దగ్గర ఎదురు చూడాలి. లేదు అంటే ఆ రైలు ఎంత లేటుగా వచ్చినా కూడా నువ్వు ఎక్కి అందులో ప్రయాణం చేస్తేనే నీ గురిని, నీ గమ్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. లేదంటే ఆ రైలు ఎప్పుడు వస్తే అప్పుడే ఎక్కుదాంలే అని అనుకున్నావో నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. అంతేకాదు బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా నీకు తెలిసిన వారినో, ఇరుగువారినో, పొరుగువారినో లేదా బాగా ఎదిగిన వారినో ఒక స్ఫూర్తిగా తీసుకుంటావే కానీ నిన్ను నువ్వు ఎప్పుడు ఎందుకు స్ఫూర్తిగా తీసుకోవు? ఒక్కసారి నిన్ను నువ్వు స్ఫూర్తిగా తీసుకుని చూడు, నీ జీవితం ఎంత గొప్పగా ఉంటుందో, నువ్వు ఎంత గొప్పగా ఎదుగుతావో. నీ జీవితంలో నీకు కావలసినవి, నీ జీవితానికి కావలసినవి ప్రతి ఒక్కటి కూడా నీ దగ్గరే ఉన్నాయి తల్లి. నీ చేతుల్లో ఉన్నాయి, నీ ఆలోచనల్లోనే ఉన్నాయి. వాటికి నువ్వు పదును పెట్టడం ఒక్కటే బాకీ ఉంది బిడ్డా.
శివయ్య నీకు ఈ అవకాశం ఎందుకిచ్చాడో తెలుసా? ఇరవై గంటలు గడువు ఇవ్వటం అంటే రేపు ఉదయం ఆరు గంటల దాకా నీకు గడువునిస్తున్నాడు. ఆలోపు నీ ఆలోచనలకి, నీ బుర్రకి, నీ బుద్ధికి పదును పెట్టు. నీ ముందర ఏవేమి అవకాశాలు ఉన్నాయో వాటన్నింటినీ ఆలోచించు. వాటి గురించి బాగా శ్రద్ధ పెట్టి ఎలా వాటిని దక్కించుకోవాలి అని ఒక పథకం పన్ను. నువ్వు అలా గనక నీ ఆలోచనలకి, నీ బుద్ధికి పదును పెట్టి ఆలోచనల్లో, బుద్ధిలో మార్పు తీసుకువచ్చావంటే నీ జీవితం గొప్పగా ఉంటుంది. నీలో ఉన్న ఈ పిరికితనం అంతా కూడా ఎగిరిపోతుంది. ఇప్పుడు నువ్వు ఏవైతే పడుతున్నావో బాధలు, అనుభవిస్తున్న కష్టాలు అన్నింటికీ కూడా కారణం నీ పిరికితనమే. ఆ పిరికితనాన్ని, తెలివి తక్కువతనాన్ని పక్కన పెట్టు. ధైర్యంగా ముందడుగై వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ వెళ్ళు. నీ జీవితానికి ఏం కావాలో నీకు అందుతుంది. ఆ పైన ఎలాగో నీ సాయి అనుగ్రహం, శివయ్య అనుగ్రహం నీ మీద తప్పకుండా ఉంటాయి బిడ్డ అంటూ బాబాగారైతే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని మనకు అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.